చిన్న శంకరంపేట మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి షాద్ది ముబారక్ చెక్కులను సోమవారం నాడు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ లబ్దిదాలకు పంపిణీ చేశారు అనంతరం ఎమ్మెల్యే రోహిత్ మాట్లాడారు నన్ను గెలిపించినాక మరి నేను అన్ని పాఠశాలలకు కూడా పోవడం జరిగింది అన్ని స్కూళ్ళకు పోయినప్పుడు కూడా చాలా బాగా ఎందుకంటే కనీసం మన ఆడపిల్లలకు మరి కానీ బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి అట్లాంటిది మనం వచ్చిన మన ఆడపిల్లలు బాగుండాలా అందరు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో అన్ని అన్ని స్కూళ్ళల్లో అన్ని పాఠశాలలలో కూడా మరి వాళ్ళ బాత్రూమ్లు మనం కట్టుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా నేను కడతా అని చెప్తలేను కట్టినాకనే మన ఆడపిల్లలు మంచిగా ఉంటారు మంచిగా చదువుకునేటట్టు మేము చూసుకుంటామని చెప్పి మీకు ఇస్తా ఉన్నాం అదే కాదు మరి మా ముఖ్య ఉద్దేశం మన మెదక్ ప్రజలకు మంచి విద్య మంచి వైద్యం అందియాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ ఉన్న హాస్పిటల్ ఒక చిన్న మందు కావాలన్నా పటాన్ పోవాల్సిన పరిస్థితి ఉంటుండే ఇప్పుడు మరి మనం గెలిచినాక సెంట్రల్ మెడికల్ స్టోర్ ఏర్పాటు చేసుకొని అన్ని మందులు మరి అన్ని మందులు కూడా మెదక్లోనే దొరికే విధంగా బయట నుంచే ఇక్కడికి వచ్చి కొనుక్కోపోయే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా ఉంటే అదే కాదు ఇక్కడ పక్కన రా మరి రెండు వందల కోట్లతోటి మనం ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా కట్టుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం స్కూల్ కడితే మన పిల్లలే కదా మంచిగా ఉండేది మన పిల్లలు మన భవిష్యత్ తరాలు మంచిగా చదువుకోవాలా మనం నిజకు మంచిగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ స్కూల్ కూడా కట్టడం జరిగింది మరి ఇదే కాదు మరి గత పదేళ్లలో గత ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మరి ఏడుపాయలు అమ్మవారి ఆలయంకి రాలేదు కానీ ఎన్నికలు రాగానే మాత్రం మేము వంద కోట్లు ఇస్తాం రెండు వందల కోట్లు ఇస్తామని చెప్పి మాయాపు కోసం మాటలు చెప్పి మన నాగం పట్టించు అదే మనం గెలిచినామంటే ఇలా ఓట్లు లేవు రేపేమి ఎన్నికలు లేవు మీరు నన్ను గెలిపించారు కానీ అయినప్పటికీ కూడా మన సొంత పైసలు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఇవాళ ఏడుపాయలు అమ్మవారి ఆలయం కానివ్వండి మెదక్ చర్చ్ కానివ్వండి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా ఇక మీ అందరు కూడా ఏడు